రాష్ట్ర PCC కమిటీ ఇవాళ ప్రకటించే అవకాశం ఉంది. AICC పిలుపు మేరకు ఢిల్లీ వెళ్లిన PCC అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కాంగ్రెస్ పెద్దలతో సమావేశమై తుది మెరుగులు దిద్ది ప్రకటిస్తారని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. PCC కార్యవర్గంతో పాటు పలు కమిటీలను వేసే అవకాశం ఉన్నట్లు పార్టీ వర్గాలు తెలిపాయి.
PCC కార్యవర్గంపై కసరత్తు తుదిదశకు చేరింది. వాస్తవానికి సామాజిక సమీకరణాలపై కోర్ కమిటీ నాయకుల్లో ఏకాభిప్రాయం లేకపోవడంతో జాప్యం జరుగుతూ వచ్చింది. ఆ ప్రభావం PCC కార్యవర్గంపైనే కాకుండా మంత్రివర్గ విస్తరణ, కార్పొరేషన్ పదవుల భర్తీపైన పడడంతో అన్ని వాయిదా పడుతూ వచ్చాయి. ఇటీవల మంత్రివర్గ విస్తరణకు అధిష్టానం చేసిన ప్రయత్నం సామాజిక వర్గాల సమీకరణలో ఏకాభిప్రాయం కుదరక విఫలమైంది. ఇప్పట్లో మంత్రివర్గ విస్తరణ జరిగే అవకాశం లేదని పార్టీ వర్గాలు చెబుతుండగా PCC కార్యవర్గాన్ని తక్షణమే వేయాలని AICC నిర్ణయించింది. అందులో భాగంగా రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ PCC అధ్యక్షుడి నుంచి అందిన ప్రతిపాదనలపై రాష్ట్ర కోర్ కమిటీతో AICC చర్చించింది. ఈ నెల 7న ఢిల్లీలో అందుబాటులో ఉన్న మహేష్ కుమార్ గౌడ్, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, మీనాక్షి నటరాజన్ ఇద్దరు AICC కార్యదర్శులతో నేరుగా సమావేశమైన కాంగ్రెస్ అధిష్టానం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కులను జూమ్ ద్వారా అభిప్రాయాలు తీసుకుంది. వర్కింగ్ ప్రెసిడెంట్లు, ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి పదవుల విషయంలో PCC అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, AICC కార్యదర్శులు, DCC అధ్యక్షుల అభిప్రాయాలతో పాటు మంత్రివర్గంలోని మంత్రుల అభిప్రాయాలు తీసుకుని జాబితా తయారు చేసి అధిష్టానానికి పంపినట్లు తెలుస్తోంది. ఆ జాబితాపై తుది కసరత్తు చేసిన AICC ఇవాళ ప్రకటించేందుకు సిద్ధమైనట్లు PCC వర్గాలు వెల్లడించాయి. జిల్లాకు ఒకరి లెక్కన 35 మందికి పైగా ఉపాధ్యక్షులను నియమించే అవకాశం ఉన్నట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. మరో 70 మందికి పైగా ప్రధాన కార్యదర్శులతో పాటు రాజకీయ వ్యవహారాల కమిటీ, AICC కార్యక్రమాల అమలు కమిటీ, ప్రచార కమిటీ, మహిళా కాంగ్రెస్, SC, ST, BC విభాగాల చైర్మన్ల నియామకం పూర్తి చేసే దిశలో కసరత్తు కొనసాగుతున్నట్లు PCC వర్గాలు వెల్లడిస్తున్నాయి. పార్టీ పదవుల భర్తీలో సామాజిక సమీకరణాలు ఖచ్చితంగా పాటిస్తున్నట్లు సమాచారం. PCC కార్యవర్గంలో 60%కి తగ్గకుండా 70% వరకు SC, ST, BC, minority సామాజిక వర్గాలకి పదవులు దక్కేలా కసరత్తు చేసినట్లు తెలుస్తోంది.